అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి అయిపోయింది. వినాయక చవితి చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో, వినాయక చవితి పూర్తయిపోయాక ఆ స్వామిని నిమజ్జనం చేయడం కూడా అంతే ముఖ్యమైన విషయం. చాలామంది కింద కామెంట్లో పెడుతున్నారు, ఏంటండి మనం వినాయకుడిని తెచ్చుకుని పూజ చేసి మళ్ళీ ఆయన్ని కాలంలో కలిపేస్తామా? అదే మన ఇంట్లో వాళ్ళని అలాగే కలిపేస్తామా? బంగారు వెండి విగ్రహాలతో చేస్తే గనక ఆ విగ్రహాలను కూడా తీసుకెళ్లి నిమజ్జనం చేసేస్తామా? ఇలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే నిమజ్జనం ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, నిమజ్జనం చేయడంలో ఉన్నటువంటి విషయాలేంటి, ఇవన్నీ మనకి శాస్త్ర ప్రమాణాలలో అంటే ఏం చెప్పారో అది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు నిమజ్జనం చేయాలి అది కూడా అంటే వినాయక చవితి చేయడానికి ఎలాగైతే విధి విధానాలు పాటిస్తామో నిమజ్జనం చేయడానికి కూడా అంతే విధి విధానాలు పాటించాలి. అన్నీ కొన్ని నియమాలు అంటే చాలా చిన్న చిన్న నియమాలే అయినా ముఖ్యమైన నియమాలు పాటించి తీరాలి. ఆ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ ఎప్పుడు నిమజ్జనం చేస్తే మంచిది, మన పూజకి రెట్టింపు ఫలితం రావాలి అంటే ఏ సమయంలో నిమజ్జనం చేయాలి, ఆ విషయాలు కూడా మనం తెలుసుకుందాం. మనం ఏ సమయంలో నిమజ్జనం చేయాలి, ఒక్కొక్కసారి నిమజ్జనం చేస్తే మంచిది, ఒకరోజు నిమజ్జనం చెయ్యకూడదు అని ఉంటాయి. మనం నిమజ్జనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నిమజ్జనం ఎప్పుడు చేసినా కూడా ఉదయం సమయాలలో మాత్రమే చేయాలి. చాలా మంది చెప్తూ ఉన్నారు సాయంకాలం అయినా సరే నిమజ్జనం చేయవచ్చు అని. కానీ మరి కొన్ని కొన్ని సిటీస్లో మరి ఈ ట్రాఫిక్ జాముల వల్ల వాళ్ళు బయలుదేరడం ఉదయమే బయలుదేరినప్పటికీ కూడా ట్రాఫిక్ జాముల వల్ల నిమజ్జనం చేసే ప్రాంతానికి వెళ్ళిపోయే సమయానికి సాయంకాలం అయిపోతూ ఉంటుంది. అందువల్ల అదైతే మాత్రం అక్కడ వాళ్ళు బయలుదేరే సమయాన్నే మనం చూసుకోవాలన్నమాట. బయలుదేరారు, నిమజ్జనం చేసే సమయానికి కాలాతీతం అయిపోయినది, వారి దోషం అయితే మాత్రం కాదు. సరే, ఇక నిమజ్జనం ఎప్పుడు చేయాలి? నిమజ్జనం చెప్పాను కదండి, ఉదయం పూట మాత్రమే నిమజ్జనం చేయాలి అని. నిమజ్జనం చేయడానికి ఉన్నటువంటి మంత్రాన్ని కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, స్క్రీన్ మీద చూడండి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కాబట్టి. బుధవారం నాడు వినాయక చవితి అయ్యింది. మరి గురువారం చెయ్యాలా, శుక్రవారం చెయ్యాలా? కొంతమంది ఇంట్లో ఒక రోజు పెట్టుకుంటారు, కొంతమంది 2 రోజులు, కొంతమంది 3 రోజులు, కొంతమంది 9 రోజులు, కొంతమంది 11, 21 రోజులు కూడా పెట్టుకుంటారు. ఇన్ని రోజులు పెట్టుకోవాలి అనేది అయితే శాస్త్రంలో లేదు. గణపతి నవరాత్రులు అన్నాము కాబట్టి కేవలం 9 రోజులు మాత్రమే పెట్టుకోవాలి. అయితే గణపతిని ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా పూజ చేసుకోవచ్చు, దానికి ఏమీ దోషం లేదు. కానీ శాస్త్రంలో మాత్రం 9 రోజులు మాత్రమే పెట్టుకోవాలి అనే ఉంది. మరి ఆ ప్రాంతాలలో ఆచారాన్ని బట్టి కొన్ని పరిస్థితులు బట్టి ఎవరైనా 11 రోజులు 21 రోజులు పెట్టుకుంటారేమో, మరి అలా అయితే పెట్టుకోవాలని శాస్త్రంలో అయితే లేదు. కానీ పర్టికులర్గా ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా 9 రోజులు మాత్రమే పెట్టుకోవాలి. 10వ రోజు ఎట్టి పరిస్థితులలోనూ నిమజ్జనం చేసేయాలి, లేకపోతే గ్రహణ సోల వస్తుంది.
అంటే గ్రహణం మనకి సెప్టెంబర్ 7వ తారీఖున మొదలైపోతుంది కాబట్టి గ్రహణం మొదలవడానికి ముందు గ్రహణ సోల అంటారు. అది రావడానికి ముందే మనం నిమజ్జనం చేసేయాలి. గ్రహణం ఆ రోజు చంద్రగ్రహణం రాత్రిపూట వచ్చినప్పటికీ కూడా ఆ 7వ తారీఖు క్రాస్ చేయకూడదు. 7వ తారీఖు రాకుండానే 7వ తారీఖు ముందే మనం నిమజ్జనం చేసేయాలి గణపతిని. అయితే చాలా మంది అడిగారు కదా, మీరు బంగారు విగ్రహాన్నో వెండి విగ్రహాన్నో పూజిస్తే మీరు నిమజ్జనం చేసేస్తారా అంటే, శాస్త్రంలో ఏం చెప్పారు అంటే ధాతువులతో చేసిన విగ్రహానికి నిమజ్జనం ఉండదు. వాటిని మళ్ళీ తిరిగి మనం పూజలో యథావిధిగా వాడుకోవచ్చు. ధాతువులు అంటే రాగి, కంచు, బంగారము, వెండి ఇలాంటి వాటితో లోహాలతో చేసిన విగ్రహాలకి నిమజ్జనం లేదు అని శాస్త్రంలో చెప్పారు. కేవలం మట్టితో పూజించినటువంటి విగ్రహానికి మాత్రమే నిమజ్జనం ఉంటుంది. ఏ ధాతువు నుంచి మనం మట్టి నుంచి తీసుకొచ్చాం, పంచభూతాలలో ఒకటైనటువంటి మట్టి నుంచి మనం తీసుకుని పంచభూతాలలో ఉన్నటువంటి నీటిని కూడా మనం యాడ్ చేసి గణపతి విగ్రహాన్ని తయారు చేసాం కాబట్టి మళ్ళీ ఆ గణపతి యొక్క విగ్రహంలో ఉన్నటువంటి ఆ మూలాన్ని మళ్ళీ తీసుకెళ్ళి మనం ఆ పంచభూతాలలోనే కలిపేస్తాం అన్నమాట. అది విధి విధానం, శాస్త్రంలో చెప్పినటువంటిది. ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టారు, అమ్మ మా ఇంట్లో 9 రోజులు ఉంచుకోవడానికి కుదరదు, ఏం చెయ్యాలి అంటే మినిమం 3 రోజులైనా ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో మినిమం 3 రోజులైనా పెట్టుకొని ఉదయం సాయంకాలం లఘు పూజా విధానంలో గణపతి ఆరాధన చేసుకుని ఆ 3 రోజులు అయిపోయాక 4వ రోజు నిమజ్జనం చేయాలి. మాకు అది కూడా కుదరదండి, కేవలం ఒక్క రోజు మాత్రమే కుదురుతుందండి అంటే వాళ్ళు ఖచ్చితంగా బుధవారం అయిపోయాక గురువారం, లేకపోతే బుధ గురు 2 రోజులు అట్టే పెట్టుకొని శుక్రవారం, అయ్యి బాబు శుక్రవారము మంగళవారము అష్టమి ద్వాదశి ఇలాంటి తిథులలో ఎలా నిమజ్జనం చేసుకోవాలి అని అంటారేమో. కానీ నిమజ్జనం చేయడానికి మాత్రం ఈ గణపతికి మాత్రము మంగళవారము శుక్రవారము అష్టమి నవమి ఇలాంటి తిథులు కానీ వారాలతో కానీ పని లేదు అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. ఎప్పుడైనా నిమజ్జనం చేయొచ్చు. మనం ఇంట్లో ఎన్ని రోజులైతే గణపతిని పూజించాలనుకుంటున్నామో అన్ని రోజులు గణపతిని పూజించి ఆ మర్నాడు మనం నిమజ్జనం చేయాలి అంటే నిమజ్జనం చేయొచ్చు. నిమజ్జనం చేయడానికి ముందు మనం ఉద్వాసన చెప్తాం కదా, ఉద్వాసన మంత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఈ 2 మంత్రాలలో ఏ మంత్రమైనా చెప్పుకోవచ్చు, శాస్త్రంలో ఉన్నటువంటిది ఆ మంత్రం చెప్పుకొని మీరు ఉద్వాసన తీసుకోవచ్చు. అయితే గణపతి మన ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా, నిమజ్జనం అయిపోయిన రోజు కూడా, నిమజ్జనం చేసేటటువంటి రోజు కూడా మద్యము కానీ మాంసం కానీ స్త్రీ సాంగత్యం కానీ అదే దాంపత్యం కానీ ఇలాంటివి ఏమీ పనికిరావు. వాటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. ఉల్లి వెల్లుల్లి కూడా నిషిద్ధం. ఎటువంటి ఆహార పదార్థాలు పెట్టాలి అంటే స్వామికి ఎంతసేపు కుడుములు, ఉండ్రాళ్ళు, తీపి పదార్థాలు, చెరుకు గడలు, అలాగే బెల్లం, అటుకులు ఇలాంటి పదార్థాలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. కానీ బిర్యానీలు, పలావులు ఇలాంటివి నైవేద్యం పెట్టకూడదు. ఉల్లి వెల్లుల్లి వేసిన పదార్థాలు పెట్టకూడదు. మనం చాలా శుచిగా శుభ్రంగా మడిగా చేసినటువంటి ఆహారాన్ని నైవేద్యంగా పెట్టాలి. అది పిల్లలందరికీ పంచిపెడితే చాలా మంచిది. మన ఇంటికి రక్షగా ఉంటారు గణపతి. మళ్ళీ వచ్చే వినాయక చవితి వరకు కూడా మనం తలపెట్టినటువంటి పనులలో ఏ ఆటంకాలు లేకుండా చూస్తారు స్వామి.
మరి ఈ రోజు చంద్ర దర్శనం చేసిన వాళ్ళకి ఏవైనా పాపాలు వస్తాయంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. ఎందుకంటే మనం పూజ చేసి అక్షతలు వేసుకున్నాం కాబట్టి మనకి ఎటువంటి నీలాప నిందలు మన మీద ఉండవు. అలాగే మనం పూజలో ఉపయోగించినటువంటి కొబ్బరికాయలు అయితేనేమి, బియ్యం అయితేనేమి ఏవైనా సరే మన ఇంట్లో ప్రసాదంగా ఉపయోగించవచ్చు. బియ్యం అయితే పరమాన్నం చేసుకుని ఇంట్లో అందరికీ కూడా పంచిపెట్టచ్చు. నిమజ్జనం కూడా ఏ కాలంలో పడితే ఆ కాలంలో కాదు. ఈ రోజుల్లో ప్రతి కాలువ కూడా ఒక డ్రైనేజ్గా మారిపోయింది. అందుచేత శుభ్రంగా ఉన్నటువంటి నదిలోనే నిమజ్జనం చేయాలి. ఒకవేళ మనకి అటువంటి పరిస్థితులు ఏమీ లేకపోతే ఇంట్లో నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం ఎలా చేసుకోవాలి? టబ్లో నీళ్లు తీసుకోండి. ఒక టబ్లో నీళ్లు తీసుకుని దాంట్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు కూడా వేసి కాస్త ఇంట్లో మనకి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినటువంటి అయినా నీరు ఉంటుంది కదా, గంగా జలము, యమునా జలము, లేకపోతే పుష్కర తీర్థం, ఏదైనా జలాన్ని కూడా దాంట్లో పోసి ఒక్కసారి ఆ జలానికి నమస్కారం చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి గణపతిని మనకి నిమజ్జనం చేయడానికి బయటికి వెళ్ళడం కుదరదు కదా, అందుకని ఇంట్లోనే అప్పటికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి గణపతికి ఉద్వాసన మంత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి ఉద్వాసన మంత్రం చెప్పి గణపతిని కదిలించేస్తాం కదా, తీసుకొచ్చి అప్పుడు మీరు ఈ టబ్లో ఉన్నటువంటి నీటిలో గణపతికి నమస్కారం చేసుకుంటూ ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి మంత్రాన్ని చదువుతూ గణపతిని నీళ్ళల్లో నిమజ్జనం చేసేయాలి. నిమజ్జనం చేస్తున్నంత సేపు కూడా ఇంట్లో దీపారాధన వెలుగుతూనే ఉండాలి. దీపారాధన కొండెక్కాక చేయకూడదు. దీపారాధన వెలుగుతూనే ఉండాలి. మీరు టబ్లో నీళ్ళలో నిమజ్జనం చేసేయాలి. నిమజ్జనం చేశాక పూర్తిగా గణపతి దాంట్లో కలిసిపోయాక, మట్టి విగ్రహం కాబట్టి కలిసిపోతారు కదా స్వామి, కలిసిపోయాక ఆ నీళ్ళని రావి చెట్టుకి పోస్తే మంచిది. మరి మీ ఇంట్లో తులసి మొక్కే ఉంటే తులసి మొక్కలో పొయ్యవచ్చునా అంటే తులసి మొక్కలో కూడా పొయ్యొచ్చు. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్క చిన్న మొక్క ఎన్ని నీళ్ళని పోస్తాం, కిందకి కారిపోతాయి, ఆ నీళ్ళు అందరూ తొక్కుతారు. అందుకని పొరపాటును కూడా మీరు తులసి మొక్కలో పోయకండి. తీసుకువెళ్ళి దూరంగా ఉన్నటువంటి రావి చెట్టు మొదట్లో పోయండి, చాలా మంచి పుణ్యం కలుగుతుంది. ఆ రోజు కూడా ఇంట్లో చక్కగా ధూపం కూడా వేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అన్నమాట. అందుకని బయటికి వెళ్ళి నిమజ్జనం చేయడం కుదరని వాళ్ళు ఇంట్లోనే నిమజ్జనం చేసుకునే పద్ధతి అయితే ఇది. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.